ఇంటి పన్ను కట్టలేదని తలుపులు లాక్కెళ్లారు. భూపాల్పల్లి పట్టణంలోని సెగ్గంపల్లిలో ఇంటి పన్ను కట్టలేదని పలువురి ఇండ్ల తలుపులను మున్సిపల్ అధికారులు లాక్కెళ్లారు. కమిషనర్ బిర్రు శ్రీనివాస్ ఆదేశాల మేరకు గొగ్గునల్ల సమ్మయ్య, జిమ్ముడా వెంకటేషు, గజ్జె నరేష్కు చెందిన ఇండ్ల తలుపుల్ని తొలగించి తీసుకెళ్లారు. కొద్ది రోజుల క్రితమే 10,000 కట్టామని, సోమవారం తామంతా పనికి వెళ్ళిన తర్వాత ఇండ్లకు వచ్చి తలుపులు తీసుకుపోయారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ తలుపులు తీసుకుపోయి సీఎం revanth reddy గారి ఇంటికి పెడతారా ఏంది? పేదల తలుపులు ఊడబిక్కపోయి ఏ మంత్రి ఇంటికన్నా తలుపులు లేవా? ఏ ఎమ్మెల్యే ఇంటికన్నా తలుపులు లేవా? లేకపోతే ముఖ్యమంత్రి గారి ఇంటికే తలుపులు లేవా? గింత దుర్మార్గానికి ఎగబడుతున్నారా మీరు? మొత్తం అరణ్యరోదన అయిపోయింది కదా తెలంగాణ ప్రజల బతుకులు. తెలంగాణ ప్రజల బతుకులను అరణ్యరోదన చేసింది కదా. ఏ ఇంత ఇంత మరి ఇంత దౌర్జన్యమా? మొన్ననేమో గేట్ ఎత్తుకపోయిన్లు మొన్న హనుమకొండల డీసీసీ బ్యాంక్ వాళ్ళ వచ్చి నువ్వు అప్పు కట్టలేదని గేట్ ఎత్తుకపోయిన ఒక రైతుది. అంతకుముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం, సొంత జిల్లాలో ఆ మోటార్లకు స్టార్టర్లు ఉంటాయి, ఆ స్టార్టర్లు ఎత్తుకపోయిండ్లు. ఇక ఇప్పుడు భూపాలపల్లినేమో ఏకంగా పనికిపోయింది చూసి ఈ వీళ్ళు ఈ సమ్మయ్య, వెంకటేషు, గజ్జ నరేషు ఇలాంటి చిన్న పనులు చేతి కష్టం చేసుకునే వాళ్ళు పనికిపోయింది చూసిండ్లు, కథం ఇండ్ల మీద పడ్డారు, ఇంటి తలుపులు ఎత్తుకపోయిండ్లు. గింత దౌర్జన్యమా? ఎవరు ఇలాంటి ఆదేశాలు జారీ చేసింది? కమిషనర్ బిర్రు శ్రీనివాస్ అట. కమిషనర్ శ్రీనివాస్ గారు ఇంత ఇంటి తలుపులు ఎత్తుకపోయేంత అధికారం ఎవరిచ్చింది నీకు? ఏ కోర్టు ఇచ్చింది? నువ్వు మనిషి మీద నీ అధికారం చెలాయించి మనిషి ఎందుకు కట్టలేదో కోర్టుకి ఇడ్చు, కానీ ఇంటి తలుపులు ఎత్తుకపోమని నీకు ఆదేశాలు జారీ చేసింది నీ ముఖ్యమంత్రి జారీ చేసిండా? నీ ముఖ్యమంత్రి ఫోన్ చేసి వాళ్ళ ఇంటి తలుపులు ఎత్తుకరమ్మని చెప్పిండా? నా ఇంటికి తలుపులు లేవురా భయ్, నువ్వు తలుపులు ఎత్తుకరమ్మని చెప్పిండా శ్రీనివాస్ నీకు? బిర్రు శ్రీనివాస్, నీ బిర్రు ఏంది? ఈ అమాయక ప్రజల మీద నీ బిర్రు ఏంది చెప్పు. వాళ్ళు అదే నీ ఇంటికి వచ్చి మరి నీ ఇంటి తలుపులు ఎత్తుకత్తే ఎట్లుంటాయి చెప్పు. గింత తలుపులు ఎత్తుకపోయేదాకా ఎగబడ్డారంటే ఎంత సిగ్గుచేటు. ఇవాళ ఎవ్వరు ఏమనలేరనా? ఇప్పుడు ఈ ముచ్చట ప్రపంచం అంతా చూస్తుంది. ఈ బిర్రు శ్రీనివాస్ సిగ్గుపోతుంది, ముఖ్యమంత్రి గారు సిగ్గుపోతుంది, రాష్ట్రం సిగ్గుపోతుంది. తలుపులు ఎత్తుకపోయినాడు తలుపులు, ఇంకా తలముంతలు కూడా ఉంటే ఎత్తుకపోకపోయిన్లు, ఆ గంజులు ఉంటే ఎత్తుకపోకపోయిన్లు. సిగ్గులేని వ్యవహారాలు.